సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో ఉన్న పరిటాల రవీంద్ర స్టేడియంను సోమవారం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చైర్మన్ రవి నాయుడు రామగిరి మండల కేంద్రంలోని పరిటాల రవీంద్ర స్టేడియంను పరిశీలించడం జరిగింది. అక్కడున్న వసతుల గురించి స్థానికంగా ఉన్న క్రీడాకారులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అనంతరం రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను వెంకటాపురం గ్రామంలో ఆమె నివాసం నందు కలిసి పలు రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన క్రీడా అంశాలపైన ఎమ్మెల్యే పరిటాల సునీత వెంకటాపురం గ్రామంలో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా శాప్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చైర్మన్ రవి నాయుడు మీడియాతో మాట్లాడుతూ, సోమవారం వెంకటాపురం గ్రామంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను గౌరవపూర్వకంగా కలవడం జరిగిందని, అదేవిధంగా పరిటాల రవీంద్ర ఘాట్ వద్ద పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగిందని, పరిటాల రవీంద్ర ఎన్నో అభివృద్ధి పనులతో పాటు సామాజికంగా సేవ చేసే గొప్ప వ్యక్తి అని, అటువంటి వ్యక్తి ఘాట్ను కూడా నేడు సందర్శించడం జరిగిందన్నారు. ముఖ్యంగా రామగిరి మండలంలోను చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలో స్థానికంగా ఉన్న క్రీడా స్టేడియంల అభివృద్ధి గురించి ఎమ్మెల్యే పరిటాల సునీతతో చర్చించడం జరిగిందని, స్థానిక స్టేడియంలో క్రీడాకారులకు అవసరమైన ఇతర మౌలిక అంశాల గురించి కూడా ప్రస్తావనకు రావడం జరిగిందని, పాఠశాలలో క్రీడల పరంగా ఎలాంటి సౌకర్యాలు కూడా సరిగా లేవని, అదేవిధంగా రామగిరి, చెన్నే కొత్తపల్లి, కనగానపల్లి స్పోర్ట్స్ స్టేడియంల గురించి కూడా ఎమ్మెల్యే పరిటాల సునీతతో చర్చించడం జరిగిందని, రానున్న రోజుల్లో అన్ని మండల కేంద్రాల్లోనూ స్టేడియం నిర్మాణం, వాటి అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందజేస్తానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాప్ చైర్మన్ రవి నాయుడు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు కూడా పాల్గొని శాప్ చైర్మన్ రవి నాయుడును ఘనంగా సత్కారం చేశారు.